ప్రీవియస్ వీడియోలో దుర్యోధనుడు తన సైన్యంలో ఉన్న వీరులు, శూరులు తన కోసం తన మీద ఉన్న మమకారంతో ప్రాణాలను సైతం అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్పుకోవడం చూశాం కదా. ఇప్పుడు అతని భయం ఎంత ఎక్కువగా ఉందంటే తన సైన్యం గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాడు. అతను ఏం చెప్పాడో మీరే వినండి. ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఉన్న 10వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన 10వ శ్లోకం ఇది. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితాం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితాం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, గురువుగారు, మన సైన్యం ఎంత పెద్దదైనా, మన తాతగారు భీష్ముడు మనకు నాయకత్వం వహిస్తున్నా మా సైన్యం సరిపోదు. కానీ పాండవుల సైన్యం ఎంత చిన్నదైనా సరే భీముడు వాళ్లకు నాయకత్వం వహిస్తున్నాడు కదా, అది చాలా ఎక్కువ, అది సరిపోతుంది అని అంటున్నాడు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. దుర్యోధనుడు తన సైన్యం పెద్దదని, పాండవుల సైన్యం తక్కువదని అంగీకరించాడు. కానీ ఆ సైన్యాల వెనుక ఉన్న నాయకత్వం గురించి అతను చెప్పిన మాటలు గొప్ప అర్థాన్ని ఇస్తాయి. తన సైన్యం వెనుక ఉన్నది భీష్ముడు. అవును, ఆయన మహావీరుడు, యుద్ధశాస్త్రంలో అపూర్వుడు. మరణాన్ని కూడా వశపరుచుకున్న భీష్మ పితామహుడిని ఓడించడం కష్టతరమే. అయితే ఆయన కౌరవ పాండవ కుటుంబాలకు సమానంగా పితామహుడు కావడంతో రెండు వైపులా క్షేమాన్ని కోరుకుంటాడు. పాండవుల మీద ఉన్న అభిమానం ఆయన యుద్ధ నైపుణ్యాన్ని పూర్తిగా వినియోగించనివ్వదు. అంతేకాక జగద్గురువైన శ్రీకృష్ణుడు ధర్మపక్షాన ఉన్న మహాయుద్ధంలో అధర్మం విజయం సాధించలేదని ఆయనకు బాగా తెలుసు.